Hi friends, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా జోనల్ వైజ్గా రెండు వందల అరవై ఆరు స్టాఫ్ నర్సెస్ పోస్టులను కాంట్రాక్ట్ బేసిస్లో వదలడం జరిగింది. మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటుంది. ఎంతోమంది నిరుద్యోగులకు, ప్రైవేటు హాస్పిటల్స్లో చేసుకున్న వాళ్ళందరికీ ఇదొక మంచి సువర్ణ అవకాశము. అదేవిధంగా గవర్నమెంట్ సెక్టార్లో కాంట్రాక్ట్ బేసిక్లో సెక్ ఈ యొక్క కొన్ని వింగ్స్ ఉన్నాయి. స్కీమ్స్ కింద పనిచేసే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి. శాలరీ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఆర్థిక పరిస్థితులు బాగలేని ఎంప్లాయీస్కి ఇది ఒక మంచి అవకాశము. మరొక విషయము, ఎన్హెచ్ఎంలో కాంట్రాక్ట్ బేసిస్లో చేస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ శాలరీ విషయంలో తేడా చూపిస్తుంది. ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళకి ఆ విషయం అందరికీ తెలుసు, మనందరికీ మ్యాక్సిమం తెలుసు అని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకునే వాళ్ళు ఏ కేటగిరీకి చెందిన వారైనా సరే, ఏ జోన్కు సంబంధించిన వారైనా సరే, ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వారైతే సరే, వారందరూ తప్పకుండా కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలను పాటిస్తా పోవాలి. ముఖ్యంగా అభ్యర్థులు అప్లికేషన్ వేసేవారు, అప్లై చేసేవారు ముఖ్యంగా కొన్ని సూచనలు అయితే నేను చేస్తున్నాను, వాటిని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చినటువంటి అప్లికేషన్లో నోటిఫికేషన్లో సారీ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి విధంగా S S C, intermediate plus proof appearance అంటే క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ సంబంధించినటువంటి సర్టిఫికేట్, మరియు అలాగే రీసెంట్గా అప్లోడ్ చేసినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ను మరియు అలాగే ఫోటోను, నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ టు ఏ అంటే జిఎన్ఎం కావచ్చు, డిగ్రీ కావచ్చు, బీఎస్సీ నర్సింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, బీఎస్సీ నర్సింగ్ సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్లను ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన అప్లికేషన్లో ఇచ్చిన విధంగా మనము అప్లికేషన్లో ఫోటో ఫిల్ చేస్తూ name, candidate name, father name, mobile name, gender ఇవన్నీ ఫిల్ చేస్తాము. ఆటోమేటిక్గా అక్కడ ఇచ్చిన దాని ప్రకారము క్యాస్ట్ కూడా సబ్మిట్ చేస్తాము. అదేవిధంగా లోకల్ స్టేటస్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్టా లేదా అనే దాన్ని బట్టి అక్కడ మనము ఎస్ఆర్ నో ఇస్తా వస్తాము. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ లేదంటే సర్వీస్ సర్టిఫికేట్ ఏదైనా ఉన్నట్లయితే మనం అప్లై చేస్తాము, డీటీ కూడా అప్లై చేస్తాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి కాలంలో ఫిల్ చేస్తాము. Marks, registration numbers, marks percentage ఇవన్నీ మనం అప్లై చేస్తాము. అంతవరకు బాగానే ఉంది. ఇక్కడ వచ్చిన ఫ్రెండ్స్, ముఖ్యమైన ముఖ్య గమనిక, అప్లికేషన్లో ఫోర్టీన్త్ కాలంను మీరు జ్ఞాపకం చేసుకోండి మరొకసారి. ఇక్కడ fourteenth column father name plus name, father name, present address, mail I D, mobile number ఇస్తా వచ్చారు. ఇక్కడ మెయిన్ వచ్చేసి మొబైల్ నెంబరు. మీరు ఏ నెంబర్ అయితే యూజ్ చేస్తున్నారో, ఏ నెంబర్ అయితే మీరు మీకు ఒకవేళ మీ దగ్గర మొబైల్ లేకున్నా మీకు అవైలబిలిటీ ఉన్న నెంబర్లను ఖచ్చితంగా ఇవ్వండి. అదేవిధంగా ఒక నెంబర్ కాదు, ఇంకా కొన్ని నెంబర్లు అంటే వన్ ఆర్ టూ నెంబర్స్ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేయండి, ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. ఇంకొకటి, అప్లికేషన్లో ఇచ్చిన డేట్స్ ప్రకారము మెరిట్ లిస్ట్ను, ఫైనల్ మెరిట్ లిస్ట్ను ఆన్లైన్ చేసే దినాల్లో మీకు కాల్స్ కూడా వస్తాయి, పర్సనల్గా మీకు ఇంటర్వ్యూ ఉంది రండి అని చెప్పేసి. ఆ టైంలో మీరు ఖచ్చితంగా ఫోన్ రిసీవ్ చేయకపోతే మీ జాబ్ మిస్ అయిపోతారు. కౌన్సిలింగ్ కూడా అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మీరు చూసుకోవాల్సిందని మన మీదనే నెపం నెపం మోపడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే నెంబర్స్ యాక్టివేషన్లో ఉన్న నెంబర్స్ మాత్రమే ఇస్తూ రండి. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ను షేర్ చేయండి.